ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా భోగి సంబరాలు అంబరాన్నంటాయి. వేకువజాము నుంచి భోగి మంటలతో సంక్రాంతి పండుగకు సుస్వాగతం పలికారు. తెలుగు ప్రజల పెద్ద పండుగ సంక్రాంతి. 3 రోజుల పాటు నిర్వహించుకునే ఈ పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకుంటున్నారు. ఉమ్మడి జిల్లాలో వాడవాడలా భోగి మంటలు వేసి భోగి మంటల చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో భోగి పండుగ ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక ఈ భోగి పండుగ వేడుకలకు సంబంధించి మా ప్రతినిధి నాగేశ్వరరావు గుంటూరు నుంచి మరిన్ని వివరాలు అందిస్తారు.
ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా అయితే సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. భోగి మంటలతో అయితే ఈ సంక్రాంతి పండుగ ప్రారంభమైంది. సంక్రాంతి పండుగకి భోగి పండుగ మొదటి రోజుగా అయితే చెప్పవచ్చు. భోగి పండగ అలాగే కనుమ ఈ మూడు పేర్లతో అయితే ఈ సంక్రాంతి పండుగ నిర్వహిస్తారు. అయితే మొదటగా భోగి పండగ రోజు ఉదయాన్నే అందరూ ఏదైతే ప్రజలందరూ కూడా వాడవాడలా కూడా ఈ యొక్క భోగి మంటలు వేసి ఘనంగా భోగి మంటలతో చలిగాగుతూ సరదాగా గడుపుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా దూర ప్రాంతాల నుంచి తమ సొంత గ్రామాలకు వచ్చి కూడా ఈ భోగి మంటలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే భోగి పంటలు ఉదయాన్నే ఈ ఉదయం నుంచి కూడా భోగి మంటలు వాడవాడలా కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం ప్రస్తుతం ఒక కాలనీ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడికి సంబంధించి భోగి మంటలు ఘనంగా జరుపుకుంటున్నారు. పెద్ద పెద్ద భోగి మంటలు వేసి ఈ యొక్క కాగులతో కూడా నీళ్లు పెట్టి ఈ కాగుల్ని ఈ నీళ్లతో కూడా స్నానం చేస్తే మంచిది అని చెప్పి గతం పూర్వీకుల నుంచి చెప్తున్న పరిస్థితి. దానికి అనుగుణంగానే ఇక్కడ ఈ కాగులతో వాటర్ ఏదైతే భోగి మంటల్లో ఈ కాగులు చుట్టూ కూడా పెట్టి కాగులు కాంచుకుంటున్న పరిస్థితి. ఈ నీళ్లతో స్నానం చేస్తే ఎలాంటి ఆరోగ్యంగా ఉంటుంది, మంచి జరుగుతుంది అనేది ఒక ప్రగాఢ నమ్మకం. అలాగే మనతో ఇక్కడ కొందరు ప్రజలైతే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. పండగ ఎలా జరుపుకుంటున్నారు ఏంటి?
మేము సంవత్సరం సంవత్సరం భోగి మంటలు ఇలా వేసుకొని చేసుకుంటామండి. మామూలుగా ఈ 8వ వార్డు రెల్లి కాలనీ, రేపల్లి, గుంటూరు జిల్లా. అయితే 8వ వార్డులో మేము భోగి మంటలు శుభ్రంగా చేసుకుంటాము. మూడు రోజులు మేము జరుపుకుంటాం కనుమ దాకా అండి. అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. హ్యాపీ సంక్రాంతి.
ఈ ఈ ఈ భోగి పండగ అంటే ఈ పండగ మీరు ఎన్నాళ్ళ నుంచి ఈ కాలనీలో ఇలా పెద్ద పెద్ద మంటలు వేసి ఈ పండగ జరుపుకుంటున్నారు?
దాదాపు 25 సంవత్సరాలు పెట్టి జరుగుతుందండి. 25 సంవత్సరాలు పెట్టి మేము పండగ భోగి మంటలు చేసుకుంటున్నాము. శుభ్రంగా 3 రోజులు జరుపుకుంటాము. అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి హ్యాపీగా మేము కోరుకుంటున్నాము.
ఎలా ఎలా ఉంది ఈ 3 రోజుల పండగ ఎలా జరుపుకుంటున్నారు ఏంటి?
బాబాయ్.
ఎన్నింటికి లేచారు పొద్దున్నే?
4ింటికి.
ఎలా భోగి పండుగ ఎలా జరుపుతున్నారు ఏంటి?
బాగానే జరుగుతుంది.
ఇది ప్రస్తుతం పరిస్థితి అయితే ఏదైతే భోగి పండుగ ఘనంగా జరుపుకుంటున్నట్టు భోగి మంటలు పొద్దున్నే 4ంటి కాడ నుంచే భోగి మంటలు వేసి పెద్ద పెద్ద దొంగలను సైతం కూడా మంటలు వేసి కాలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి మొత్తంగా భోగి పండుగ చుట్టూ సాంప్రదాయబద్ధంగా జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే రేపు పండగ నేపథ్యంలో పండగ కూడా అందరూ చుట్టాలు అందరూ దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిన వారు కానీ సొంత ఊరు గ్రామాలకి వచ్చిన మా చుట్టాలు అందరితో కలిసి సరదాగా ఈ పండగ వాతావరణం అయితే మేము జరుపుకుంటామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే కనుమ రోజు కూడా పండగ 3 రోజులు మేము పండగ ఘనంగా నిర్వహించుకుంటాము అని ఈ ప్రాంత వాసులు చెప్తున్నారు. అలాగే సంక్రాంతి పండగ అంటేనే ఒక కోడి పందాలకి ప్రత్యేకత. కోడి పందాలు బర్రెలు కట్టి అలాగే ముగ్గులతో ముగ్గులు వేసి ఈ పండగ జరుపుకుంటూ ఉంటారు. కోడి పందాలకు కూడా మేము వెళ్ళి పందాలు కూడా చూసి తరించి ఆనందం పొందుతామని చెప్పేసి ఈ ప్రాంత వాసులు చెప్తున్న పరిస్థితి. అలాగే దేవాలయాలు కూడా ఈరోజు ప్రత్యేకంగా దేవాలయాలు ముస్తాబై ఉన్నాయి. దర్శనానికి కూడా మేము కొంతసేపట్లో ఆగి గుళ్ళకు కూడా వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ ప్రాంత వాసులు చాలా ఈ సంక్రాంతి పండగనైతే ఘనంగా నిర్వహిస్తున్నారు. కెమెరా పర్సన్ చైతన్యతో నాగేశ్వరరావు, iNews, Guntur నుంచి.